Welcome to Metro Udayam News. Hanumakonda జిల్లా ఐనవోలు మండలంలోని మల్లన్న నామస్మరణతో మారుమ్రోగిపోయిన ఐనవోలు జాతర వివరాలు ఇలా ఉన్నాయి. ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా సంక్రాంతి నుండి మొదలై ఉగాది వరకు జరిగే ఐనవోలు మల్లికార్జున స్వామి రెండు వేల ఇరవై ఐదు జాతర బ్రహ్మోత్సవాలు ఈ నెల పదమూడు నుండి ప్రారంభమై కొనసాగుతున్నాయి. లక్షలాది మంది భక్తులు హాజరై స్వామివారికి మొక్కులు చెల్లించుకుని పట్నాలు, బోనాలు సమర్పించుకున్నారు. ఆలయ జాతర ఉత్సవ కమిటీ చైర్మన్ ప్రభాకర్ గౌడ్ మాట్లాడుతూ జాతరలో భక్తులకు ఎలాంటి అసౌకర్యాలు కలగకుండా అన్ని శాఖల అధికారులతో సమన్వయం చేసుకుని జాతరను నడుపుతున్నామని, పోలీస్, ఆర్టీసీ, వైద్యం, విద్యుత్, రెవెన్యూ, తలనీలాలు, దైవ దర్శనం, క్యూ లైన్ల ఏర్పాటు, ట్రాఫిక్ నియంత్రణ అన్నీ కూడా సక్రమంగా చేశామని తెలిపారు. ఈ జాతరలో A C P Tirupati tahsildar Vikram Kumar, M P D O Venkateswarlu, E O A Nageswararao, superintendent Kiran, కార్యదర్శులు వెంకట కిషోర్, అశోక్, ఇతర శాఖల అధికారులు, ఒగ్గు పూజార్లు, మజ్జిగ రాములు సమర్థవంతంగా సేవలు అందించారు.
ఎవరు చేసిండ్రు ప్రెసిడెంట్ అందరికి?
నేను చేసిన నాకు
మరి ఇంకా పోలేదట కానీ ఒక్కొక్కరు పక్కలు ఒక్కొక్కరు మన ములకల ములక ములకల కూడా లింగరాజు లింగరాజు
ఎవరు వాళ్ళు నీకు చెప్పింది? ఏం పేరు? చేయలే.
గ్రామ పంచాయతీ అధ్యక్షులుగా చేసిండు.
అదే లింగరాజేనా మనకు పెట్టి
చేసిన
కాదు.
నిర్మోహన్ పోయిండు. వాళ్ళందరూ కలిసి రూపిరెడ్డి నాగిరెడ్డి ఆలోచన.
అయితే నాకు వేరే తెలియదు కదా. మల్లన్న భక్తులందరికీ మా కమిటీ తరఫున, ఐలోని మల్లన్న జాతర కమిటీ తరఫున మరియు మా ప్రియతమ నాయకులు ఎమ్మెల్యే నాగరాజు తరఫున ప్రజలందరికీ శుభాకాంక్షలు సంక్రాంతి. గత మూడు రోజుల క్రితమే మా ఉత్సవ కమిటీ ప్రభుత్వ పరంగా ఏర్పాటు చేయటం జరిగింది. మూడు రోజుల కింద ప్రమాణ స్వీకారం చేసి బాధ్యతలు తీసుకున్నాం. తీసుకున్న వెను వెంటనే ఎమ్మెల్యే గారి ఆదేశానుసారం ఈ జాతరలో ఎలాంటి సౌకర్యాలు గతంలో ఉండే అనేది ఒక కమిటీ ద్వారా వేసుకున్నాం. ఎండిఓ, ఎంఆర్ఓ గారు, మా ఈఓ నాగేశ్వరరావు, అలాగే ముప్పై శాఖలకు సంబంధించిన ప్రభుత్వ శాఖలతోటి ఒక సమన్వయ కమిటీలు వేసుకొని దానికి విఓ గారు, ఎంఆర్ఓ గారు, ఎండిఓ గారు, మేము ఒక బాధ్యత తీసుకొని మనిషికి ఒక బాధ్యత, ఒకరు సు పరిశుభ్రత ఎట్లా లాట్రిన్ బాత్రూమ్లలో ఆడవాళ్ళకు మహిళలకు ఇబ్బంది అయ్యే గతంలో ఉన్న అనుభవం దృష్ట్యా తడకలు గిట్లా వేసి బాత్రూము ప్రత్యేక బాత్రూమ్ అదొకటే మన జాతరలో ఎక్కువ ఇబ్బందిగా ఉన్నది అనేది ఒక కమిటీ ఆలోచన. ఆ కమిటీ సూచన మేరకే దాంట్లో కూడా ఒక కమిటీ వేసి ఆడ మా మహిళలు ఉన్నారు, మా అట్లాగే అధికారులు కూడా ఒక ఎంఆర్ఓ ఆఫీస్ నుంచి వారు కూడా ఒక రెవెన్యూ లేడీస్ వాళ్ళందరినీ ఒక కమిటీగా ఏర్పాటు చేసి ఆడవాళ్ళు పరిశ వాళ్ళు స్నానం చేసి బట్టలు మార్చుకునే కాడ వాళ్ళని వేసినాం. అలాగే గతంలో నీళ్లకు చాలా దూరం నుంచి పోయేదట, ఇప్పుడు ప్రత్యేకంగా ఒక ఐదారు పాయింట్లు తీసుకొని త్రాగునీరు మాత్రం ఎస్ఆర్ఎస్పి ద్వారా వచ్చిన నీళ్ళే ఇవాళ మంచి నీళ్లు భక్తులకు అందించడం కూడా జరిగింది.
అలాగే కాకుండా పోలీస్ వ్యవస్థ కూడా బ్రహ్మాండంగా ఈసారి మాకు సహకరించిండ్రు. ఎలాంటి పర్మిషన్ లేకుండా ఒక్కరిని కూడా లోపడుకోలేదు. లక్షల మంది వచ్చే ఐలోని మల్లన్న జాతరకు ప్రత్యేకంగా ఒక ఐదు వందల రూపాయలు పెట్టి మా ఎమ్మెల్యే నాయకత్వంలో దాన్ని ఐదు వందల రూపాయల ద్వారా టికెట్ తీసుకున్న వాళ్ళు మాత్రమే పోవాలన్న దాని మీద ఎవరు కూడా భక్తులు లోపడి వేరే భక్తులు లోపల పోకుండా ఉన్నది. ప్రతి విఐపి దర్శనం కూడా ప్రత్యేకంగా మేము ఒక్కటే ఆలోచన, గత అనుభవాల దృష్టిలో వారు ఎస్పీగా చేసి ఒక సిఐగా ఎస్పీ డిఎస్పీగా చేసిన అనుభవం దృష్టిలో ఎన్నో దేవాలయాలలో వాళ్ళు భద్రత పాటించారు కాబట్టి దాన్ని అనుభవం దృష్టిలోనే వారు ఒక దీన్ని పెట్టిన దానికి అది మంచి సక్సెస్ అయింది. కాకపోతే మా పార్టీకి సంబంధించిన వాళ్ళకు కొద్దిగా బాధ కలగవచ్చు. గతంలో పాసులు తీసుకొని ఐదు ఆరుగురు కార్యకర్తలతో పోయి నాయకులు ఇట్లా ఇట్లా చేసుకున్నప్పుడు అయితే సాధారణ భక్తుల కన్నా మా విఐపి భక్తులే ఎక్కువ అవుతారు. ఇప్పుడు అట్లా కాకుండా అనుభవం దృష్టిలో ఐదు వందల రూపాయలు పెట్టడం ద్వారా మూడు రోజులు విఐపి అసలు గ్యాలరీ దానికి తాళం వేసుకున్నాం. మేము మేము మా చైర్మన్ ద్వారా మా కమిటీ ద్వారా ఆలోచించాం, మమ్మల్ని ఏమో ఇబ్బంది పెట్టినా కానీ ప్రజలు భక్తులకు ఇబ్బంది కలగవద్దు, కార్యకర్తలకు తర్వాత చూసుకుందాం అన్న ఆలోచన రెండు రోజులు బ్రహ్మాండంగా జరగడం జరిగింది. ఇప్పుడు నిన్నటి నుంచి ఒక ఆలోచనకు వచ్చినాం. అయితే మాకు ఇప్పుడు వేరే పార్టీకి సంబంధించిన నాయకులను కానీ ఇప్పుడు మా పార్టీకి సంబంధించిన విఐపీలను నిన్నటి నుంచి ఒక పది మందిని గంటకు పది మందిని ఇట్లా పంపుకుంటూ అసౌకర్యం కాకుండా వేరే భక్తులకు అసౌకర్యం కాకుండా అలాంటి ప్రా ఒక ఆలోచనతోటి అనుభవంతో ఒక కమిటీగా ఏర్పాటు చేసి బ్రహ్మాండంగా సక్సెస్ అయిందని అయితే మేము అనుకుంటున్నాం. కొన్ని తప్పులు కూడా జరగవచ్చు. అయితే గత అనుభవాలు మేము మూడు రోజులే టైం తీసుకున్నాం కాబట్టి దాని మీద కొద్దిగా అవగాహన కొద్ది తక్కువ రైతు ఉండొచ్చు. నేను ఒకటే చెప్తున్నా, ప్రతిపక్ష పార్టీలకు కూడా దయచేసి అర్థం చేసుకోండి. కేవలం వాళ్ళు ఏమంటున్నారు, మేము ఎమ్మెల్యేలు మాజీ ఎమ్మెల్యేలు ఐదు వందల రూపాయలు తీసుకొని మేము ఎందుకు పోవాలి అన్న ఆలోచన వాళ్ళు కొంతమంది వ్యక్తం చేయొచ్చు. నేను పదేళ్ళు వాళ్ళ ప్రభుత్వం ఉన్నది, మేము దాన్ని విమర్శిస్తలేము, మేము దానికి అవసరం లేదు, రాజకీయ వేదికలు కావు ఇది. భగవంతుడికి సేవ చేసే బాధ్యతలు కలిగినందుకు మనం సంతోషపడాలి. నేను కూడా ఈ సందర్భంగా వేరే పార్టీ వాళ్ళు నిన్న బీఆర్ఎస్ వాళ్ళు వచ్చింది, పెద్దలు దయాకర్రావు గారు కానీ బీజేపీ నుంచి కూడా కొంతమంది వచ్చింది, వాళ్ళందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నా. వాళ్ళు కూడా ఎలాంటి మా మీద ఎలాంటి వాళ్ళు మా మేము చేసే కార్యక్రమాలు మంచుకుంటేనే వాళ్ళు ఈనాడు ఎవరు కూడా విమర్శించకుండా పోయింది. అది ధన్యవాదాలు వాళ్ళకి, ఆ పార్టీలలో కూడా. దయచేసి ఇప్పటికి కూడా ఇవాళ నూతనంగా మేము ఎన్నుకపడ్డాం, మీ సలహాలు సూచనలు ఏమన్నా ఉంటే కూడా మీ పార్టీ పరంగా కానీ మీ పెద్దలు కానీ అనుభవం ఉన్న వాళ్ళు ఎవరు చెప్పినా నేను తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నా. నాకు కూడా మంచో చెడో సర్పంచ్ జెడ్పీటీసీ అనుభవం ఉంది, అందరి అన్ని పార్టీల వాళ్ళు కూడా నాకు మంచో చెడో పరిచయం ఉన్న వాళ్ళే. ఈ ఈ మల్లన్న జాతర అభివృద్ధి కోసం మల్లన్న జాతర వచ్చే సంవత్సరం మాత్రం ఇలాంటి అవకాశం ఏది తావియకుండా వాళ్ళకు బ్రహ్మాండమైన సేవలు చేయడానికి కూడా మేము చేయడానికి సిద్ధంగా ఉన్నాం. ఒక ఆలోచన కూడా వచ్చినాం. మొన్న మంత్రి గారిని సీఎం గారిని కలిసినప్పుడు కూడా వస్తాంటే కొద్దిగా పుణ్యేలు క్రాస్ కాంచి కొద్దిగా ఇబ్బంది ఉన్నది, దాన్ని డబుల్ రోడ్ చేయకపోతే బాగా యాక్సిడెంట్ అయ్యే అవకాశాలు ఎక్కువ ఉంటాయని సంబంధించిన మినిస్టర్ గారు కూడా మా ఎమ్మెల్యే గారు ఒక లెటర్ పెట్టి మంత్రి సురేఖ గారిని కూడా ఆహ్వానించడం జరిగింది. వారు మరి వారికి ఏ విధంగా రాలేకపోయిండ్రు. దయచేసి నేను ఇప్పటికైనా చెప్తున్నా, ఈ ఐలోని మల్లన్న గురించి మిగతా పార్టీ నాయకులు కానీ లోకల్ నాయకులు కూడా మాకు సపో సపోర్ట్ చేయాలి, సహకరించాలి. ఆ ఐదు వందలు కూడా ఈ మన ఈ అభివృద్ధికి, మల్లన్న అభివృద్ధి కోసమే పెట్టినాం తప్ప ఎవరో తినడానికి కూడా కాదు అని ఈ సందర్భం మీ అందరికీ తెలియజేసుకుంటూ, ఈసారి ఏమన్నా పొరపాట్లు ఉంటే కూడా మా దృష్టికి తీసుకురండి. ఒక కమిటీగా ఏర్పాటై మేము వాళ్ళు మీ సలహాలు సూచనలు కూడా మేము తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నామని మనం చేస్తూ ఈ అవకాశం ఇచ్చిన భక్తులందరికీ ఈ ఏటి వరకు అయితే బ్రహ్మాండంగా జరిగింది. ఇంకా రేపెల్లుండి కూడా ఇక్కడే ఉండి పర్యవేక్షిస్తాం. గతంలో అనుభవం ఉండేది, అయితే కమిటీ కానీ సంబంధించిన అధికారులు కానీ రేపు అయిపోగానే ఎవరి ఇళ్ళల్లో వాళ్ళు పోతారు. ఇప్పుడు అట్లా కాకుండా నేను దయచేసి ఎంఆర్ఓ గారికి కానీ ఎండిఓ గారికి కానీ పారిశుద్ధ కార్మికులకు కానీ రేపెల్లుండి ఈ ఊళ్ళో కూడా ఈ చెడు ఉంటే వాసనలు వచ్చి ఇక్కడ ఏమన్నా రోగాలు వచ్చే అవకాశాలు ఉంటాయి కాబట్టి మూడు నాలుగు రోజులు ఇక్కడే ఉండి అవన్నీ సాఫ్ చేయించినాకనే ఎవరినైనా పోవాలని దయచేసి సంబంధించిన అధికారులందరినీ కూడా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై శ్రీరామ్.